Kasturba Gandhi model schools, urban residential స్కూల్స్లో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ వర్కర్లను మొత్తం కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అరవై ఒక్క ఏళ్ళు నిండిన వారిని రిమూవ్ చేయాలని ఒక ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఎందుకంటే దాదాపు ఒక ఇరవై ఏళ్ల నుంచి ఈ కేజీబీవీలలో, మోడల్ స్కూల్స్లో, అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్లో మొత్తం కూడా విద్యార్థులకు సేవలు అందజేస్తూ విద్యా అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి ఈ నాన్ టీచింగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో మహిళా శ్రామికుల పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం సహృదయంతో ఆలోచన చేయాలి. వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించి అందజేయాల్సిన ఒక బాధ్యత ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పైన ఉందని ఐఎఫ్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఈ ఇరవై ఏళ్ల కాలంలో ఎలాంటి ఉద్యోగ భద్రత కానీ, కనీస వేతనాలు కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, కనీసం వీక్లీ ఆఫ్లు కూడా పొందలేని ఒక పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితి తెలంగాణలో ఉంది. కేసీఆర్ ప్రభుత్వాన్ని మొత్తం కూడా ఈ కార్మిక వర్గానికి ప్రజలు కానీ ప్రజా కార్మిక వ్యతిరేకాన్ని అనుసరించినందుకు వాళ్ళని తిరస్కరించి ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అధికారాన్ని చేపట్టించారు. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ మహిళా కార్మికుల గురించి K G B V, urban residential schools, model schools లో పనిచేస్తున్నది మహిళా శ్రామికుల పట్ల ఆలోచన చేయాలి. వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ సంబంధించింది ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలి, పెన్షన్ సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ పద్ధతిలో ఈ విద్యాశాఖలో మొత్తం కూడా భర్తీ చేస్తూ వాళ్ళ శ్రమను మొత్తం కూడా దోపిడీ చేశారు. కాళ్ళలో వాళ్ళ కాళ్ళు అరిగేలా, వాళ్ళ చేతులు అరిగేలా, వాళ్ళ వయసు మొత్తం కూడా వృద్ధాప్యం చేరే విధంగా మొత్తం కూడా శ్రమ చేశారు. వాళ్ళని ఆదుకోవాల్సిన ఒక బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉందని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ప్రజాభవన్లో మొత్తం కూడా తెలంగాణ ప్రగతిశీల కేజీబీవీ నాన్ టీచింగ్ వర్కర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మేము వినతిపత్రం అందజేశాం. అదేవిధంగా ఎస్పీడీ గారికి మెమోరాండం అందజేయడానికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.